ఎలక్ట్రానిక్ మరియు సోషల్ మీడియా సోదరులకు నమస్కారం. ఈ మధ్యన రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు గారు అసెంబ్లీలో ఓబుళాపురం గనుల దోపిడీకి సంబంధించి అంటే ఆయన ఆరోపణ చేసినట్టుగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన జరిగిన దోపిడీ అనే ఆరోపణ పైన విచారణ జరపాలని చెప్పి కోరుకోవడం జరిగింది. ఈ విషయం పైన కాలువ శ్రీనివాసులు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకైతే ఏదైనా ఆరోపణ ఉంటే విచారణ జరగాల్సిందే. కానీ ఒక కుయుక్తి మాత్రం ఇక్కడ గుర్తుకొస్తా ఉంది. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు ఆ సమయంలోది విచారణ జరిగితే, మరి నీవు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత జూలై రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన దోపిడీ గురించి కానివ్వండి, ఇదే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబరు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో భారీగా జరిగిన ఓబులాపురం గనుల ఇనుప ఖనిజం దోపిడీ గురించి కూడా విచారణ నీవు అడగాలి కదా. నిన్న మొన్న మీడియా అంతా కూడా కూసింది కదా, దానికి సంబంధించిన వీడియోలు ఫోటోలు అన్నీ వచ్చినాయి కదా మీడియాలో. దాని గురించి విచారణ నీవు ఎందుకు అడగలేదు? నీవు యథేచ్ఛగా దోపిడీ చేస్తూ విచారణ అడగకపోతే ఎట్లా? కాబట్టి నేను చెప్తున్నా కాలువ శ్రీనివాసులు గారు, విచారణ పూర్తిగా జరగాలి, అప్పుడే నిజానిజాలు బయటకు వస్తాయి. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలనుకున్నాను. నా వల్ల కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అసెంబ్లీలో నా పేరు ప్రస్తావించకపోయినప్పటికీ నా గురించి మాట్లాడుతున్నారనే విషయం అందరికీ అర్థమైంది. అది కాలువ శ్రీనివాసులు గారు, మా గురించి చెడ్డ పేరు రావడం లేదండి కూటమి ప్రభుత్వానికి. మీ వల్ల మీరు చేస్తున్నటువంటి బరితెగించినటువంటి యథేచ్ఛగా చేస్తున్నటువంటి దోపిడీ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తారు. ఏ విషయాన్ని మీరు వదిలారండి? గ్యాంబ్లింగ్ నడుపుతున్నారు, మటకా నడుపుతున్నారు, కల్తీ కళ్ళు వ్యాపారం కొనసాగిస్తున్నారు, క్రషర్లు హ్యాండ్ ఓవర్ చేసుకుని కంకర దోపిడీ చేస్తున్నారు, మట్టి దోపిడీ చేస్తున్నారు, ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఇక ఏం చెప్పాలో చెప్పండి. నీవు, నీ బంధువులు, నీ అనుచరగణము యథేచ్ఛగా దోపిడీ చేసి ప్రజల కళ్ళు కనపడుతూ ఉంది కదా. నీవేమో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ప్రజలకు కనపడదు అనుకుంటున్నావేమో, కానీ ప్రజలందరూ చూస్తున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నా, కాపు రామచంద్రారెడ్డి వల్ల కూటమికి ఎప్పుడే కానీ చెడ్డ పేరు వస్తుందంటే ఆ క్షణం నేను రాజకీయాల నుంచి వదిలేసి నా న్యాయవాద వృత్తిని కొనసాగించుకుంటా, అవసరమైతే వ్యవసాయం సాగించుకుంటా. అంతేకాని ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పని నేను ఎప్పుడూ చెయ్యను గాక చెయ్యను. చెడ్డ పేరు వస్తుండేది నీ వల్ల.
ఎలక్షన్లలో డబ్బులు ఇచ్చినారని, ఎలక్షన్లలో డబ్బులు ఖర్చు పెట్టినారని నీవే చెప్తూ ఒక్కొక్కరికి ఒక్కొక్క సామ్రాజ్యాన్ని పంచి దోపిడీ చేస్తూ ఉన్నావు. నీ బంధువులు దోపిడీ చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న మొత్తం వీడియోలతో ఫోటోలతో పాటు మీడియాలో వచ్చినాయి. అవన్నీ విషయాల్ని మాట్లాడుకోకుండా నీవు ఆరోపణలు చేస్తున్నావు కదా. మరి నీవు ఎమ్మెల్యే అయిన తర్వాత జరిగిన జూలై రెండు వేల ఇరవై నాలుగుది, అదేవిధంగా ఈ సెప్టెంబర్లో జరిగిన దానిపైన కూడా విచారణ జరపాలని నేను కోరుతూ ఉన్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించాలని చెప్పి మీడియా సోదరులు కోరుతున్నా. ఇంకొక విషయము, ఇప్పుడు కానీ మీడియా సోదరులతో పాటు ఓబులాపురం గదులు దగ్గరకు పోదాం. అక్కడ చూస్తున్న పరిస్థితులను బట్టి ఎప్పుడు దోపిడీ జరిగిందో అనే విషయాన్ని విలేకరులు ప్రజలే నిర్ణయించిన కాక, దోపిడీ జరిగి ఇంకా వారం కూడా కాలేదు, అక్కడ కొత్త ఆనవాళ్ళన్నీ కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఒక డేట్ ఇవ్వండి, మీడియానందరినీ ఆహ్వానిద్దాం, ప్రజలందరూ పోదాం, దోపిడీ ఎప్పుడు జరిగిందనే విషయాన్ని తేలుద్దాం. కాబట్టి దయచేసి నేను ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, అదేవిధంగా బీజేపీ మంత్రివర్యులను అందరినీ కూడా కోరుతూ ఉన్నా, చెడ్డ పేరు ఎవరి వల్ల వస్తూ ఉంది, రాయదుర్గంలో ఏమి జరుగుతుందనే విషయం పైన దయచేసి సమగ్ర విచారణ జరపాలని మనసారా నేను కోరుతూ ఉన్నా. తప్పు ఎవరు చేసినా కూడా శిక్ష వేయాల్సిందే. కాబట్టి కాలువ శ్రీనివాసులు గారి వల్ల కూటమి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తూ ఉంది, ఆయన వల్లనే వస్తూ ఉంది. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుతూ ఉన్నా. దయచేసి చెప్తూ ఉన్నా, మన మీడియా సోదరులందరికీ కూడా చెప్తూ ఉన్నా, రేపు ఎల్లుండి నుంచి ఆయన చేస్తున్నటువంటి అక్రమ దందాలపైన అన్నీ ఒకేసారి చెప్తే బాగుండదు. ఒక్కొక్క విషయాన్ని తీసుకొని ఒక్కొక్క రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ దందా పైన వచ్చిన మీడియా కథనాలని, దానికి సంబంధించిన ఫోటోలను, వీడియోలను అన్నిటినీ కూడా నేను చెప్తూ ఒక్కొక్క విషయం పైన తీసుకొని ఒక్కొక్క రోజు ప్రెస్ మీట్ పెడుతూ పూర్తి విషయాలని బహిరంగపరచడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ నేను చెప్తున్నా, నా వల్ల నా పార్టీ వాళ్ళు కానీ నా వల్ల చెడ్డ పేరు వస్తుందని చెప్తే తక్షణం నేను పార్టీ వదిలిపెట్టి కానీ, నా నా రాజకీయాలు వదిలిపెట్టి కానీ నా బ్రతుకు నేను బ్రతుకుంటా. అంతేకాని కాలువ శ్రీనివాసులు గారు చేసే దందాలని ప్రజలని పక్కదారి పట్టించేందుకు రకరకాల ఆరోపణలు చేసి మాట్లాడితే అది పద్ధతి కాదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం.